నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్ కి స్వాగతం. ఈరోజు నేను మీకు కాకరకాయ ఉల్లికారం చేసి చూపిస్తున్నానండి. దానికోసం నేను ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నా. ఇప్పుడు ఈ కాకరకాయల్ని పైన ఇదంతా పొట్టు గీరేసుకోవాలా. ఇదంతా కొంచెం బాగా గరుకున్నది లైట్ గా తీసుకోండి, మొత్తం తీయాల్సిన అవసరం ఏం లేదు. లైట్ గా ఇలా గీరేసుకోండి, దాన్ని గీరేసుకోవాలన్నమాట. చూసారా, పై గరుకులంతా గీకేసి శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చేసా. దీన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కాకరకాయలు చక్కగా ఇలా కట్ చేసుకోండి మధ్యకి. లేతగా ఉంటే మీరు ఇలా వేసేసుకోవచ్చు, కొంచెం ఏమన్నా ముదురుగా ఉంటే లోపల గింజలు తీసేయండి. సుమారుగా ఇంతంత ముక్కలు కట్ చేసుకోండి. ఇంతెంత ఉంటే ముక్కలు తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట. ఫ్రై అయితే ఎలాగో కొంచెం దీని సైజ్ తగ్గిపోతుంది మనకి. ఇంత సైజు ఉండేలా చూసుకోండి. మీకు మధ్యలో గింజలు ఇష్టం లేదంటే తీసేసుకోవచ్చు, లేతగా ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. లోపల పార్ట్ వరకు తీసేసుకోండి. లేతగా ఉంటే ఉంచుకోండి, బాగుంటది. ముదురుగా ఉంటే తీసేసుకోండి. కాకరకాయలన్నీ నేను ఇలా కట్ చేసేసుకున్నా, లోపల గింజలు మొత్తం తీసి పెట్టేసుకున్నా. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటా. ఇప్పుడు ఉల్లి కారం కోసం ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. అర కేజీ కాకరకాయలు కదా, ఒక రెండు పెద్దవి తీసుకున్నా. ఇది కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకుంటా, ఎందుకంటే ఉల్లికారం మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అందుకని నేను పెద్ద ముక్కలే కట్ చేసుకుంటున్నా. ఇంకా కాకరకాయలు ఏమి ఉడకబెట్టనండి, డైరెక్ట్ గా ఆయిల్లో వేసి ఫ్రై చేసేస్తా. ఉల్లికారం కోసం నేను ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకుంటున్నా. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ వచ్చి జీలకర్ర. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులోనే వేసేసేయాలి. అన్ని కలిపి పట్టేయొచ్చండి, మరీ మెత్తగా అవ్వకుండా ఉన్నా పర్వాలేదు. ధనియాలు కొంచెం పలుకులు పలుకులుగా ఉన్నా బాగుంటాయి. ఒక పది రెబ్బలు వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నా అవి కూడా వేసేసుకుంటా. ఇప్పుడు దీన్నంతా మిక్సీ పట్టుకొని వచ్చేస్తా. ఇప్పుడు నేను దీంట్లో కారము ఒక రెండు స్పూన్లు అంత వేస్తానండి. పసుపు, కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నా. మళ్ళీ ఏమన్నా తగ్గితే తర్వాత వేసుకోవచ్చులేండి, నేను మామూలుగా వేసా. కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీన్ని అంతా కూడా చక్కగా మెత్తగా పట్టేసుకొని తీసుకొస్తా. దీంట్లో మీరు చింతపండు అన్నా వేసుకోవచ్చండి, నేనైతే ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటున్నా.
ఆ చేదుకి పులుపు ఫ్లేవరు బాగుంటది అనమాట. చింతపండు అయినా వేసుకోవచ్చు. చక్కగా పేస్ట్ పట్టేసుకునొచ్చా. పులుపు అనేది మీ ఇష్టం అండి. మీకు పులుపు నచ్చితే కొంచెం చింతపండు నిమ్మరసము వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నా, ఆయిల్ వేసేస్తున్నా అండి. కాకరకాయ కదా, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. కాకరకాయ ముక్కలన్నీ మనకి ఫ్రై అవ్వాలి కదా. ఆయిల్ వేడైపోయిందండి. నేను ఒక రెండు గంటలు వేసుకున్నా ఆయిల్, మీకు చెప్పలేదు కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ, నేను ఇంకా వీటిని ఉప్పేసి పసుపు వేసి నానబెట్టలేదండి ఏమి, డైరెక్ట్గా కట్ చేసి నూనెలో వేయించేస్తున్నా. ఇలా అయినా చేదేమి ఉండదండి మీకు. అయినా చిరు చేదు మన శరీరానికి కూడా అవసరమే కదా. ఇప్పుడు వీటిని బాగా మూత పెట్టుకోకుండానే ఫ్రై చేస్తా. ఇలా కలుపుతూ వేయించుకోండి. స్టవ్ హైలో పెట్టుకోవద్దు, మీడియంలోనే పెట్టండి. వీటిని కొంచెం ఎర్రగానే వేయించుకుంటే బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. నేనైతే మూత పెట్టలేదండి, మూత తీసే వేయించుకోవాలి. ఇవి మనకి లోపల గింజలన్నీ తీసేసాం కాబట్టి తొందరగానే వేగిపోతాయి. కాకరకాయ చాలా మంది చేదని తినరు, కానీ అందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దానికోసమన్నా మనం తింటాం అలవాటు చేసుకోవాలి. డయాబెటీస్ వాళ్ళకు కూడా ఎంత మంచిది, డయాబెటీస్ లేని వాళ్ళకు కూడా ఇది తినడం వల్ల రాకుండా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కాకరకాయని తినడానికి ట్రై చేయండి. ఒక ఐదు నిమిషాలు అయిందండి, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం దీన్ని. ఫిఫ్టీ పర్సెంట్ వేగినట్టేనండి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ వేగింది అనుకోండి, అప్పుడు కారం వేసేద్దాం. ఇది స్లోగానే వేయించుకోవాలండి, హైలో పెడితే మాడిపోయినట్టు అయిపోతాయి. మీడియంలో పెట్టి స్టవ్ వేయించుకోండి. ఉల్లి కారంలో కొంచెం ఉప్పు వేసా, ఇందులో కొంచెం వేసుకుంటున్నా. చక్కగా ముక్కలకి పట్టి వేగుతుంది అనమాట. వేసి చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఉల్లికారం పట్టేటప్పుడు కొంచెం కరివేపాకు వేసానండి, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నా. ఈ కరివేపాకు కూడా బాగా వేగి టేస్ట్ బాగుంటుందండి. కరివేపాకు కూడా హెల్త్కి మంచిది కదా. కాకరకాయలు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న ఉల్లికారం వేసుకోవాలి. ఈ ఉల్లికారం కూడా కాకరకాయ ముక్కలన్నిటికీ బాగా పట్టాలన్నమాట.
బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఈ ఉల్లి కారం అంతా కాకరకాయ ముక్కలకి పట్టాలన్నమాట. మనం పచ్చి ఉల్లిపాయలు మిక్సీ పట్టాం కదా, ఆ ఉల్లికారం కూడా కొంచెం వేగాలన్నమాట. ఒకసారి కలిపేస్తా. ఉల్లికారం ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది, ఇంకొంచెం వేగనిస్తా. టేస్టీ టేస్టీ కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. చూసారా, చేదు లేకుండా మన కాకరకాయ కారం రెడీ అయిపోయిందండి. కాకరకాయ ఉల్లి కారం అండి, చాలా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అయితే ఈ విధంగా చేసుకుంటే మీకు అన్నంలో కలుపుకోవడానికి కూడా వస్తుందండి. అన్నంలో కలుపుకోవచ్చు, సాంబార్కి వాటికి తినొచ్చు. ఒకసారి టేస్ట్ చేస్తానండి. చాలా బాగుందండి, చేదు కూడా లేదు. మీరు ఇలా చేసి పెట్టారంటే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. కాకరకాయ హెల్త్కి మంచిదని చెప్పి ఏదో ఒక విధంగా పెట్టడానికి ట్రై చేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది రైస్తో అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ అండి. ఓకే అండి, bye. Thank you for watching.